అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? ఉత్తమమైన నామము గల దేవా స్తోత్రములు. ఆకాశం నుండి నరులను పరిశీలించు దేవా స్తోత్రములు. నీ పరాక్రమం బట్టి న్యాయము తీర్చు దేవా స్తోత్రములు. నాకు సహాయకుడు అయిన దేవా స్తోత్రములు. నా ప్రాణమును ఆదరించు దేవా స్తోత్రములు. దేవుని పరాక్రమమును బట్టి న్యాయము తీర్చమని దావీదు మహారాజు వేడుకొంచున్నాడు. పరాక్రమవంతుడైన దేవుడే శత్రువుల విషయంలో తనకు న్యాయం చేకూర్చగలడని విశ్వసించాడు. ప్రార్థన ఆలకింపమని వేడుకొంచున్నాడు. దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. దేవుణ్ణి తన జీవితమునకు ప్రభువుగా దావీదు మహారాజు అంగీకరించున్నాడు. కాబట్టి దేవుని వల్లనే మనకైనా సహాయం లభిస్తుంది. దేవుడే మనకు నిజమైన సహాయకుడు. ఆయన యందే అన్ని సమయాల్లో విశ్వాసం ఉంచుదామా? ప్రార్థించుకుందాము. కృపా కనికరము గల దేవా, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా ప్రభా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు, మారని దేవుడవు, మార్పు చెందని దేవుడవు నాయన. మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. నా ప్రభా నాయన, ఈ వాక్యాన్ని ఎవరెవరైతే నాయన చూస్తున్నారో చదువుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకున్నామని నా ప్రభా నాయన, నా ప్రభా ప్రతి విషయంలోనూ నాయన మీ కృపచే, మీ కాపుదల, మీ భద్రతలో మమ్మల్ని కాచి భద్రపరచమని నాయన. నా ప్రభా నాయన, ప్రతి విషయంలో మీరు ముందు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.